హాయ్ అందరికీ, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే యూట్యూబ్ నుండి నా సెకండ్ పేమెంట్ అయితే వచ్చింది, చాలా హ్యాపీగా ఉన్నాను. ఫస్ట్ పేమెంట్ తీసుకుని 2 మంత్స్ పైన అవుతుంది. ఇప్పుడు సెకండ్ పేమెంట్ వచ్చి ఎంత వచ్చిందో మీకు చెప్తాను. ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ వచ్చి స్టార్ట్ చేసింది అయితే నవంబర్ 2023లో అయితే నేను ఛానల్ అయితే పెట్టాను. నవంబర్ మంత్కి అయితే 1 ఇయర్ అయితే కంప్లీట్ అవుతుంది. ఫస్ట్ ఈ అమౌంట్ తీసుకోవడానికి ఫస్ట్గా మీ సపోర్ట్ ఉండడం వల్లే, మీరు వ్యూస్ చూడడం వల్ల మాత్రమే ఈ అమౌంట్ అయితే నేను తీసుకున్నాను. అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నాను. Thank you so much అందరికీ పేరు పేరున. అలాగే అసలు నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు పెట్టాను అని అంటే కనుక ఫస్ట్ రీజన్ వచ్చి ఎలాగంటే ఇంక ఎవరితోనూ మాట్లాడడానికి పక్కన చుట్టుపక్కన కూడా ఫ్యామిలీస్ ఎవరూ లేరు, హోమ్లు ఏమీ లేవు. మాకు కొంచెం నా వయసు వాళ్ళు కూడా ఎవరూ లేరు. మెయిన్ కొంచెం వాళ్ళతో కొంచెం మాట్లాడుకుని డిస్కషను అంటే పల్లెటూరులో అయితే మా అమ్మగారి ఇంటి దగ్గర అయితే మాత్రం చాలామంది ఉంటారు. వాళ్ళతో ఎక్కువ మాట్లాడకపోయినా కనీసం ఫేస్ టు ఫేస్ కనిపించి వాళ్ళతో కొంచెం డిస్కషన్ చేసుకుని సరదాగా ఉండింది. కానీ ఇక్కడ అయితే అలా ఉండదు. నా పని నేనే చేసుకుని మార్నింగ్ లేచిన వెంటనే పనులు చేసుకుని టీవీ చూడడం లేదా ఏదో ఒకటి పని చేసుకోవడం తప్పించి పక్కన మాట్లాడడానికి కూడా మనుషులు అయితే లేరు. ఇంకా మైండ్ అయితే అలా ఉన్నప్పుడు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఒకటి జాబు కంటకి మన ఇంట్లో అయితే జాబుకు ఒకటి పంపించరు కాబట్టి పిల్లల్ని బాగా చూసుకోవాలి, అలాగే ఇల్లును బాగా చూసుకోవాలి. అది మా హస్బెండ్ గారి ఆలోచన. ఇంకా ఇంటి దగ్గర ఒకదాన్నే ఉండి బోరు కొట్టడం వల్ల నాకైతే ఏం మూసిపోయేది కాదు. ఎక్కువ నైట్ ఆలోచనలో ఏదైనా ఒక మనిషి ఖాళీగా అంటే వంట పని ఒక గంటలో చేసుకుంటాం, ఇంటి వరకు ఏమైనా ఉంటే ఇంకో గంట ఎక్స్ట్రా అయిపోతుంది. బట్టలు అవి ఉతుక్కున్నా ఏదైనా చేసుకున్నా కానీ చేసుకున్నా అయిపోతుంది. కానీ ఇంకొక టైంలో బోర్ కొడుతుంది. పిల్లలు ఇంటి దగ్గర ఉండరు, స్కూల్కి వెళ్ళిపోతారు, అలాగే ఈయన గారు ఇంటి దగ్గర ఉండరు, డ్యూటీకి వెళ్ళిపోతారు. ఇంక సింగిల్గా నేను ఒకదాన్ని ఉండి పిచ్చి ఆలోచనలు ఆలోచించడం తప్పించి ఇంకేమీ ఉండట్లేదు. అదే ఛానల్ పెట్టుకుంటే సక్సెస్ అవ్వడం అవ్వకపోవడం పక్కన పెడితే కొంచెం వర్క్, ఈ వర్క్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎడిటింగ్ అన్నదైనా సరే, నేను వీడియో తీసుకుంటాం వల్ల నాకు ఒక పని కలిగినట్టు ఉంటుంది, ఎక్స్ట్రా పని కలిగినట్టు ఉంటుంది అన్న ఆలోచనతో ఈ ఛానల్ అయితే పెట్టడం జరిగింది. ఫస్ట్ రీజన్ అయితే ఇది. సెకండ్ రీజన్ వచ్చి పిల్లలతో ఉన్నాము, ఏదో ఒకటి ఎంతో కొంత డబ్బులు వచ్చినాయి అంటే దేనికో దానికి ఉపయోగపడతాయి, వాళ్ళ ఫ్యూచర్కైనా సరే మనకైనా సరే దేనికో ఒక దానికి అవసరం పడతాయి. ఇప్పుడు కష్టపడితేనే ఏదైనా తినగలము, చేయగలము. ఒక రూపాయి ఖర్చు లేకుండా ఏ పని అయితే స్టార్ట్ అవ్వడం లేదు డే వచ్చి. అందుకుని పిల్లలతో అయితే ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఒక రూపాయి అన్నది ఖచ్చితంగా సేవింగ్లో అయినా లేదా ఏదో ఒకటి ఖర్చు రూపంలో అయినా ఏదో ఒక అవసరం పడవచ్చు అన్న మాత్రం ఈ ఛానల్లో పెట్టడం జరిగింది. అందరూ సంపాదిస్తున్నారు, అలాగే మనము కూడా ఎంతో కొంత సంపాదించుకోవచ్చు కదా ఎప్పటికైనా సరే అని నేను ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. నేనైతే మోస్ట్ రీజన్ అయితే కనుక చాలామంది ఛానల్లో పేమెంట్లు తీసుకున్న వీడియోలు అయితే చూసే నేనైతే ఛానల్ పెట్టుకుంటే ఎప్పటికప్పుడు ఏదో ఒక మనము అలా తీసుకోవచ్చేమో అనుకుని నేనైతే స్టార్ట్ చేశాను. నాకు తెలియదు కదా ఇప్పుడు చాలా, నేనైతే 1 ఇయరే అవ్వింది నేను తీసుకుని, 5 మంత్స్ అవుతుందేమో పేమెంట్ తీసుకుని. కానీ చాలామంది వీడియోలు చూసిన తర్వాత ఇంప్రెస్ అయ్యే వాళ్ళని చూసిన తర్వాత మాత్రమే నేనైతే ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అసలు డబ్బులు వస్తాయో లేవో, అలాగే ఎంత టైం పడుతుందో, అసలు మనకి సబ్స్క్రైబర్లు పెరుగుతారో పెరగరో, అలాగే టైం వాచర్ చూస్తారో చూడరో, ఇవన్నీ అనుకుని ఆలోచిస్తాం ఒక ఛానల్ పెట్టాలంటే. ఏంటి జనాలకి మనం నచ్చుతామో నచ్చమో, మన ఛానల్ చూస్తారేంటి ఎంతోమంది అని అనుకుంటాం. కానీ వాళ్ళు నచ్చితే వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు ఎవరైనా సరే. నేను ఇప్పుడు నా ఛానల్ నేను చూసుకోవడానికి అవ్వదు, కానీ అందరి ఛానల్ నేను చూసుకోవడానికి మాత్రం అవుతుంది. నేను కూడా ఒక టైంలో నాకు బోర్ కొట్టినప్పుడు నాకు నచ్చిన ఛానల్లో నేను చూస్తాను. వంటలైనా సరే లేదా షార్ట్లైనా సరే ఎక్కువగా చూస్తాను. ఒక టైం అంటే మైండ్ రిలీఫ్ కోసం, అలాగే ఏం చేస్తున్నారు వాళ్ళు, ఏం పెట్టారు ఈరోజు అన్నవి కూడా చూస్తాను. కష్టపడి సంపాదించింది ఒక రూపాయి అయినా సరే చాలా విలువైంది. అందుకని నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. కొంతమంది కామెంట్స్ అయితే పెడతారు, బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు ఎక్కువగానే ఉంటారు. కానీ కొంతమంది నచ్చట్లేదు అని పెడతారు, కొంతమంది నచ్చింది అని పెడతారు. గుడ్ కామెంట్స్ ఉంటాయి, బ్యాడ్ కామెంట్స్ ఉంటాయి. కానీ టార్గెట్ చేసినట్టు మాత్రం ఖచ్చితంగా కామెంట్ అన్నది పెడతారు. వాళ్ళు ఫ్యామిలీ పరంగా అనేది ఆలోచించరు. ఇంకా ఒక ఫ్యామిలీ అయినా ఏదైనా సరే ఇంకా వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది అందరినీ ఈక్వల్గానే చూస్తుంది. అంటే ఒకళ్ళు సక్సెస్ అన్నది త్వరగా వస్తుంది, కొంతమందికి నెమ్మదిగా వస్తుంది. అయితే ఎంత టైం తీసుకుంటే అంత జనాలకు అలవాటు పడతారు. ఫస్ట్ నేను గమనించింది ఏంటి అంటే కనుక ఛానల్లో ఫస్ట్ పేమెంట్ తీసుకుని సక్సెస్ ఒక వీడియో మాత్రం వెళ్ళింది నాదైతే ఇప్పటికీ వచ్చి. సరే ఇప్పుడు నేను పేమెంట్ అయితే చెప్తున్నాను ఎంత వచ్చింది అన్నది.
ఈ మైక్ వచ్చి 1000 రూపాయలు అయితే నేను 13 కొనగలను. ఇది నాకు చాలా బిగ్ అమౌంటే. ఎందుకంటే కష్టార్జితం ఒక్క రూపాయి వచ్చినా చాలా హ్యాపీగా ఉంటుంది. అది కూడా ఇంటి దగ్గర ఉండి సంపాదించుకోవడంలో ఇంకా హ్యాపీగా ఉంటుంది. నా ఫ్యామిలీతో ఉండి నేను బయటకి వెళ్ళవలసిన అవసరం లేకుండా నేను ఈ అమౌంట్ తీసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటున్నాను. Thank you అందరికీ మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నాను. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అందరికీ.